హాయ్, నమస్తే అండి. Palleturi Abiruchuluku స్వాగతం. నేను ఈరోజు టమోటాలు పచ్చిమిర్చి పచ్చడి చేస్తున్నాను. నేను ఇప్పుడు ముందుగా టమోటాలు శుభ్రంగా కడిగి పెట్టుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా శుభ్రంగా కడుక్కుంటున్నాను. కడిగి పక్కన పెట్టుకుంటున్నాను. ముందుగా ప్యాన్ పెట్టుకున్నాను, స్టవ్ వెలిగించుకుంటున్నాను. ఇప్పుడు నూనె వేసుకుంటున్నాను కొద్దిగా. నూనె వేడెక్కింది, ధనియాలు వేసుకుంటున్నాను కొద్దిగా. అలాగే మెంతులు కొద్దిగా వేసుకున్నాను. అలాగే జీలకర్ర అన్నీ ఎర్రదోరలుగా వేయించుకోవాలా. ఇప్పుడు వేగిపోయినాయి ధనియాలు. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి సగం సగం తుంచి వేసుకోవాలా, లేకపోతే పగులుతాయి కాయలు. కొద్దిసేపు మూత పెట్టుకుందాము. ఇప్పుడు మూత తీసి చూసుకుందాము. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. చిన్నది ఒక గడ్డ తీసుకున్నాను. ఇవి కూడా నూనెలో వాడితే బాగుంటుంది. కొద్దిసేపు వా వాడనిద్దాము. మూత పెట్టుకున్నాను. ఇప్పుడు మూత తీసి చూసుకుందాము. టమాటా కొద్దిగా వాడింది. ఇప్పుడు పచ్చి కరివేపాకు రెండు రెమ్మలు వేసుకుంటున్నాను.
పచ్చి కరివేపాకు వేసుకుంటే స్మెల్ బాగుంటుంది పచ్చళ్ళలో. ఇప్పుడు టమోటాలు వేసుకున్నాను. వేసి బాగా కలబెట్టుకోవాలా. ఇప్పుడు బాగా కలబెట్టుకున్నాక మూత పెడితే ఆరు నెలలు బాగా మగ్గుతుంది. ఇప్పుడు మూత తీసి చూసుకుందాము. బాగా ఉడుకుతుంది, ఇంకా వాడాలా. ఇప్పుడు రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను, సాలకపోతే మళ్ళీ వేసుకుంటాను. అలాగే అర టీ అర టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకుంటున్నాను. అంతా బాగా కలబెట్టుకున్నాము. ఉప్పు వేసాం కదా, బాగా వాడుతుంది. మంట సన్న మంట మీద పెడతాను. మూత పెడితే బాగా ఉడుకుతుంది. ఇప్పుడు మూత పెట్టుకుందాము. ఇప్పుడు మూత తీసి చూసుకుందాము. బాగా వాడింది. ఇంకా కొద్దిగా వాడినిద్దాము. ఒక ఐదు నిమిషాలు వాడినిచ్చినాక మళ్ళీ చూసుకుందాము. ఇప్పుడు మూత పెట్టుకుంటున్నాను. కరింపాకు కూడా ఉండదు డబ్బాలో ఉండింది. ఇంక రేపు పోయినాం అనుకో మచ్చలైపోతుంది. అటనే కోసిబా అని రెండు రెలలు యూట్యూబ్కి అయితే ఫ్రెష్గా ఉంటుందని కొట్టేసినాం అంతా చెట్టు. రెండు మండలు వదిలినా బాగుండింది. రెండు మండలు ఫ్రెష్గా ఆకు రోగం లేకుండా. మనకైనా పక్కన చెట్ల దండిగా ఉంది, అదైనా నాకు అందదు కదా ఒకసారి. అందుకనే
నేనైతే కట్టలు కరివేపాకు అంతా వేసుంటా. ఆ కరివేపాకు అంతా వేసుంటా.
పులుసు వస్తాను నేను ఎప్పుడైనా కూరలో వేస్తేనే పోయి పో పచ్చిన పప్పు కరింపాకు పోయి పో పోయి పో అన్ని కూరలు ఎర్రగడ్డ వేసుకుంటావు, అన్ని కూరలకి ఇంత వేస్తావు. మా ఇంటి ఆయన కరింపాకు కూడా వదలడు, తింటాడు.
ఆ.
కరింపాకు తింటే ఎంటుకలు పెరుగుతాయంట, పెరిగేలు తిరగతాయంట, దాంట్లో కొన్ని విటమిన్లు ఉంటాయి.
ఆ. ఆ. కాదు, నేనైతే ఆ కట్ట వేసుంటా.
ఏం చేద్దామా? ఇది చిన్నది రెండు కలిపి పదిహేడు వందలు ఇచ్చినాం. మా పదిహేడు వందలు ఎంత అయితే మా కుక్కర్ మూడు వందలు పోయినాయా. ఇది ఇంకొకటి, ఒకటి చివరెడ్డి అన్నీ వాడుతున్నాం.
ఆ.
ఒకటి నీసు పెనుమా, ఒకటి నీసుదే, ఒకటేమో మూత ఎత్తి పెట్టేసిన, మళ్ళీ ఏమో ఇది వాళ్ళ. అయ్యో ఇప్పుడు మూత తీసి చూసుకున్నాము, బాగా వాడిపోయింది. ఇది కొద్దిసేపు చల్లారినాక మిక్సీకి వేసుకోవాలా. బాగా వాడిపోయింది. స్టవ్ కట్టేసుకుంటున్నాను. మిక్సీ జార్కి వేసుకుంటున్నాను. వేసుకున్నాక మళ్ళీ పోపు పెట్టుకుందాము. పిచ్చి పచ్చిగా వేసుకోవాలి పచ్చడి. మిక్సీ పట్టుకున్నాను, ఒకరోజు తొక్కు తొక్కుగానే వేసుకున్నాను, బాగుంటుంది, మెత్తగా వేసుకోలేదు. ఇప్పుడు పాన్ పెట్టుకున్నాను స్టవ్ మీద, కాలింది. ఇప్పుడు నూనె వేసుకుంటున్నాను కొద్ది తిరగబాతకి. ఇప్పుడు ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నాను. ఇప్పుడు పచ్చెనపప్పు వేసుకున్నాను. అలాగే ఎండుమిర్చి రెండు వేసుకున్నాను.
ఇప్పుడు ఇంగ వేసుకుంటున్నాను కొద్దిగా. అలాగే కరివేపాకు వేసుకుంటున్నాను. ఇప్పుడు పచ్చడి వేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. బాగా కలనెత్తుకున్నాము. ఇప్పుడు బాగా కలబెట్టుకున్నాక పచ్చి ఎర్రగడ్డ వేసుకుంటున్నాను. అలాగే నాకు ఒక్కర ఉప్పు తక్కువ అనిపించింది, సాల్ట్ కూడా వేసుకున్నాను. ఇప్పుడంతా ఎర్రగడ్డ పచ్చళ్ళలో నానితే బాగుంటుంది. ఇది సంగట్లోకి అన్నంలోకి వేడివేడిగా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే నా ఛానల్ని కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి.